అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శనివారము మే 24వ తారీఖు 2025వ సంవత్సరము. శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, తిథి ద్వాదశి, సాయంత్రము 4 గంటల వరకు. వారము శనివారము, స్థిరవాసరే. నక్షత్రము రేవతి, ఉదయం 10 గంటల 47 నిమిషముల వరకు. యోగము ఆయుష్మాన్ యోగము, మధ్యాహ్నము 12 గంటల 39 నిమిషముల వరకు. కరణము తైతుల, సాయంత్రము 4 గంటల 14 నిమిషముల వరకు. తదుపరి గరజి రాత్రి 3 గంటల 1 నిమిషముల వరకు. వర్జము తెల్లవారి 5 గంటల 23 నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం 5 గంటల 48 నిమిషముల నుండి 7 గంటల 29 నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం 8 గంటల 43 నిమిషముల నుండి 10 గంటల 13 నిమిషముల వరకు. మరలా రాత్రి 2 గంటల 38 నిమిషముల నుండి 4 గంటల 7 నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నం 1 గంట 30 నిమిషముల నుండి 3 గంటల వరకు. సూర్య సంచార రాశి వృషభము, చంద్ర సంచార రాశి మీనము. సూర్యోదయము ఉదయం 5 గంటల 38 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంకాలము 6 గంటల 43 నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి ద్వాదశి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు పంచాంగం యొక్క వివరములను తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.